అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఇప్పుడు సీజన్ కదండి, క్యాలీఫ్లవర్ మార్కెట్లో బాగా వస్తున్నాయి. ఇప్పుడు రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చండి. ఎమ్మి ఎమ్మిగా ఉండే ఊరగాయని ఈరోజు తెలియజేస్తాను. అయితే దీనికోసం ఇలా క్యాలీఫ్లవర్ తీసుకోవాలండి ఒకటి. దాన్ని కట్ చేసుకునేటప్పుడు మాత్రం దాంట్లో చిన్న చిన్న పురుగులు ఉంటూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ప్రతి పీసును విడదీస్తూ చూసుకోవాలండి. వీటికి ఎక్కువ పెస్టిసైడ్స్ వేస్తుంటారు కాబట్టి వీటిని మనం హాట్ వాటర్లో కూడా ఉంచుకోవాలి కొంచెం సేపు. అయితే ఇలా సైజు కొంచెం మీడియం సైజులోకి ఇలా మొత్తం ప్రతిదీ కట్ చేసుకోవాలండి. పీసెస్ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్, గోరువెచ్చటి నీళ్ళు తీసుకోవాలండి. దానిలోకి కొద్దిగా రాళ్ల ఉప్పును యాడ్ చేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆ పీసెస్, గోబీ పీసెస్ మొత్తం దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాలండి. ఉంచిన తర్వాత దాన్ని బాగా శుభ్రంగా కడిగేసుకొని ఒక జల్లిలోకి తీసేసుకోవాలి. తీసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అది తడి లేకుండా అవ్వాలన్నమాట. ఈలోపు మనం ప్రాసెస్ చూద్దాం ఊరగాయ కోసం. దానికోసం కొన్ని ఐదారు వెల్లుల్లిని కచ్చా పచ్చాగా దంచుకున్నానండి. దానిలో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. అలాగే జీలకర్ర మెంతులు వేయించిన పొడి అది హాఫ్ స్పూను, అలాగే టూ స్పూన్స్ కారం, తర్వాత one and half spoon salt. అంటే కొంచెం వెల్లుల్లిలో వేసాను కదండి, అందుకని వన్ అండ్ హాఫ్ స్పూన్ చాలు. చిటికెడంతా పసుపు. ఇవి ఎలాంటివి లేకుండా మంచిగా కల్ మిక్స్ చేసుకోవాలండి. మొత్తం మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత పోపు కోసం one and half spoon oil, పల్లి నూనె అండి ఇది వేసుకున్న తర్వాత ఇది కొంచెం వేడి కాగానే జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగు వేసుకోవాలండి. అయితే ఈ పోపు మాత్రం వేడివేడిగా ఆ కారంలో పోయకూడదండి, అప్పుడు కారం బ్లాక్ అవుతుందన్నమాట, మాడిపోతుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాతనే దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. వేడిది మాత్రం పోయొద్దండి. అయితే ఇలా పోసిన తర్వాత ఇలా ఉంది కదండి, అది సరిపోదు, ఇంకొంచెం పచ్చి నూనెని యాడ్ చేస్తే అప్పుడు ఈ కన్సిస్టెంట్ ఉండాలన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా ఉన్నట్టు. అయితే మనం కొంచెం వేడి నూనె కొంచెం పచ్చిది యాడ్ చేసుకున్నప్పుడు ఎర్రగా ఉంటుందండి. అయితే దీనిలోకి హాఫ్ లెమన్, అంటే వన్ స్పూన్ లెమన్ జ్యూస్ అయినా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. చేసుకొని ఈలోపు అవి తడి లేకుండా అయిపోతుంది కదండి, టేస్ట్ చేయాలండి. అయితే ఉప్పు సరిగ్గా ఉండాలన్నమాట. చూసుకొని తక్కువ పడితే ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. ఇవి తడి లేకుండా అయ్యాయి కదా, వీటిని దాంట్లోకి యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేయాలండి పూర్తిగా. అంటే ప్రతి పీస్కు ఆ కారం పట్టే విధంగా జాగ్రత్తగా కలుపుకొని పక్కన మూత పెట్టి పెట్టేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలండి. తడి తగలొద్దండి, ఉప్పు సరిగ్గా ఉండాలి. ఉన్నప్పుడు ఇది వన్ మంత్ అయినా పచ్చడి నిల్వ ఉంటుందండి. ఇలా ఉంచేసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కన పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని మళ్ళీ నేను మార్నింగ్ చేశాను, తెల్లవారి మళ్ళీ ఉదయం తీసాను అనమాట.
చూడండి ఎంత బాగుందో మరుసటి రోజు ఉదయానికి, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అనమాట. ఇలా లిక్విడ్ వచ్చేసింది చూసారా. కొంచెం నేను నూనె తక్కువ వేస్తాను కాబట్టి ఎక్కువ నూనె రానివ్వనండి. మంచిగా మనం లెమన్ జ్యూస్ యాడ్ చేసాం కాబట్టి ముక్క కూడా క్రిస్పీగా పుల్ల పుల్లగా ఉంటుందండి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ సీజన్ కదా, తెచ్చేసుకోండి, వెంటనే చేసేయండి. ఇది తడి లేకుండా టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రోటీలోకి రైస్లోకి బ్రహ్మాండంగా ఉంటుందండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.